జనం కదలలేనప్పుడు వెళ్ళిపోదామా? జనం కదలలేనప్పుడు అంతే ఇంకా. మరి తర్వాత తోసేస్తారు.
హరహర మహాదేవ. ఈరోజు మేము కాశీ వచ్చాము. ఉదయము దైవ దర్శనం చేసుకొని కాశీలో సాయంత్రం గంగానది ఒడ్డుకు వచ్చినాము. మేము సాయంత్రం నాలుగు గంటలకే ఇక్కడ చేరుకున్నాము. ఎందుకంటే గంగా హారతికి చాలా పబ్లిక్ వస్తారు కాబట్టి మేము నాలుగు గంటల నుంచి వెయిట్ చేయంగా సాయంత్రం ఆరు యాభై నిమిషాలకు గంగా హారతి మొదలైంది. గంగా హారతి చూడడానికి కాశీలోకి వచ్చిన యాత్రికులందరూ ఇక్కడనే వచ్చేస్తారు. సాయంత్రము నాలుగు గంటల నుంచి పబ్లిక్ రావడం మొదలు పెడితే ఏడు గంటల వరకు వచ్చి ఈ యొక్క మొత్తం ఎట్లా అంటే చూడండి, ఇది ముందర గంగానది నుంచి వెనక్కి పక్క పబ్లిక్ చూడండి, హెవీగా మొత్తం నిండిపోయినరు. ఈరోజు కార్తీక పున్నమి రోజు కదా, మళ్ళీ ప్రతిరోజు కూడా ఇలానే ఉంటుంది. పున్నమి రోజు కాబట్టి ఇంకా పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. ఎక్కడ చూసినా పబ్లికే, ఎక్కడ చూసినా పబ్లికే. మొత్తం ఈ ఈ ప్లేస్ మొత్తం పబ్లిక్ మొత్తంతో నిండిపోయింది. సాయంత్రం ఆరు యాభై నిమిషాలకు గంగా హారతి స్టార్ట్ అవుతుంది. తొమ్మిది మంది పూజారులు వాళ్ళు వచ్చి అక్కడ తొమ్మిది స్టేజీలు ఉంటాయి. ఆ స్టేజీలో అక్కడ నిలబడి ధూపంతో గంగమ్మకు హారతి చేయిస్తున్నారు. ధూపం తర్వాత దీపం. కానీ ఇది చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చూడవలసినది ఇది. మీ ఎవరైనా కాశీ వెళ్తానంటే సాయంత్రం కంపల్సరీ గంగా హారతి మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే మనకు భారతదేశంలో ఎక్కడ కూడా ఇలాంటి హారతి అనేది జరగదు. మామూలుగా గుళ్ళల్లో ఇస్తుంటారు కానీ ఒక నదికి హారతి ఇవ్వడం అనేది చాలా సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. ఎవరు కూడా ఇలాంటి దాన్ని మిస్ కాకండి. మీరు ఆ హారతి చూస్తున్న కనీసం ఒక అర్ధగంట పైన జరుగుతుంది. ఆ హారతి చూస్తున్నంతసేపు మైమర్చిపోతారు. అక్కడ ఉన్న పబ్లిక్ అల్లా పాటలతోటి హరహర మహాదేవ అని చెప్పి శ్లోకాలతోటి అద్భుతంగా ఉంటుంది.
ఓం శ్రీ మాత్రే నమః. నిన్న సాయంత్రం మేము గంగా హారతి చూసిన తర్వాత ఉదయము గంగా నది దగ్గరకు వచ్చాము గంగా స్నానము ఆచరించడానికి. కార్తీక మాసం కదా కాబట్టి ఇక్కడ గంగా స్నానం చేసి గంగమ్మకు దీపారాధన చేయడానికి వచ్చాము. కార్తీక మాస సమయంలో అందరూ గుళ్ళకు వెళ్ళి దీపారాధన చేస్తుంటారు కదా, అలాగనే మేము కాశీ వచ్చాము. ఇది కార్తీక మాసం కాబట్టి కాశీ వచ్చి మన తెలుగు సాంప్రదాయబద్ధంగా ముగ్గు వేసి దీపాలు పెట్టి దీపాలు గంగామాతకు అర్పించడం జరిగింది. ఇక్కడ దీపాలు పెడుతున్నది నా భార్య జానకి. ఇక్కడ కార్తీక మాసంలో కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని కాశీని సందర్శించి గంగాలో స్నానం చేసి కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించి గంగా హారతి చూసి దర్శనం చేసుకోవడం మాకు మా కుటుంబానికి ఎంతో సంతోషాన్ని కలిగించింది.